మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల డెబ్బై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనే నిన్ను అపార్థం చేసుకుని బాధ పెట్టాను కదా విక్కీ, I'm sorry రా అని వైష్ణవి అలాగే ఏడుస్తూ కూర్చుంటుంది. అసలు మావయ్యకి అమ్మా నాన్న చనిపోయారన్న విషయం నువ్వు చెబుతున్న తర్వాతే తెలిసినప్పుడు మరి అమ్మా నాన్న చావుకి కారణమెవరు? ఎందుకు ఆ రామ్మూర్తి అమ్మా నాన్న యాక్సిడెంట్కి కారణం చంద్రమోహన్ మావయ్య అని చెప్పాడు? అంటే అమ్మా నాన్న కార్ యాక్సిడెంట్లో చనిపోయారని అసలు ఆ రామ్మూర్తికి ఎలా తెలుసు? ఒకవేళ దీని వెనుక ఆ రామ్మూర్తి కనుక లేడు కదా? లేదు, నిజ నిజాలు నేనే తెలుసుకుంటాను. అసలు వాడు ఎందుకు నాకు అలా అబద్ధం చెప్పాడో ప్రతిదీ వాడి నోటి వెంటే నేను నిజాన్ని రప్పిస్తాను. ఇప్పటి వరకు వాడొక్క వైష్ణవిని మాత్రమే చూశాడు. ఈ రోజు నుండి నాలో ఉన్న వైష్ణవి రుద్రప్రియని చూస్తాడు. నన్ను నిన్ను బాధపెట్టిన ఆ రామ్మూర్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను విక్కీ. ఒకవేళ నిజంగా వాడే మా అమ్మా నాన్న చావుకి కారణమైతే వాడు దానికి తగిన శిక్ష అనుభవిస్తాడు. అనుభవించేలాగా నేను చేస్తాను. ఎలాగో అన్నయ్య అమెరికాకి వెళ్తున్నాడు. తప్పకుండా నువ్వు విరాజ్ సపోర్టుతో అసలైన దోషులు బయటపడతారనే నమ్మకం నాకుంది. ఇంతలో ఆ రామ్మూర్తితో నేను కూడా నిజం చెప్పించడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా ఆ రామ్మూర్తికి సరైన శిక్ష పడేలాగా చేద్దాం అందరం కలిసి. చా, నేను ఎంత పొరపాటు చేశాను. అసలు నిన్నే విరాస్కి నిజం చెప్తే తను అప్పుడే అసలు అమ్మా నాన్న చావుకి కారణం మావయ్య కాదని చెప్పేవాడు. ఎక్కడ విరాస్కి నిజం తెలిస్తే తను మీపై ఇంకా ఎంత కోపాన్ని చూపిస్తాడేమోనని భయపడ్డాను. కానీ తనకి ఆ రామ్మూర్తి నాతో ఇలా చెప్పాడని చెప్పిన వెంటనే తను నిజాన్ని నాకు చెప్పేవాడు. నేనే పిచ్చిదానిలాగా నీతో కానీ విరాస్తో కానీ ఆ రామ్మూర్తి ఇలా చెప్పాడని చెప్పలేకపోయాను. అసలు తప్పంతా నాదే. ఆ రామ్మూర్తి చెప్పిందంతా అనవసరంగా నమ్మాను. కానీ ఏం చేయను విక్కీ, అప్పుడు నా పరిస్థితి అలాంటిది. అందులోని వాడు పక్కా ప్రూఫ్తో నా దగ్గరికి వచ్చాడు. అప్పటికి నువ్వు నాకు బావవి అవుతావన్న విషయంతో నా మైండ్ పనిచేయకుండా ఉండి ఉంటే తర్వాత మావయ్య అమ్మా నాన్నల్ని చంపించాడని చెప్పడంతో నా మైండ్ పూర్తిగా పనిచేయడం మానేసింది. ఆ క్షణంలో నేను ఏం ఆలోచిస్తున్నానో కూడా అస్సలు తెలుసుకోలేకపోయాను. వాడు నేను ఆ పరిస్థితుల్లో ఉంటే బాగా సంతోషపడి ఉండుంటాడు. వాడి ముసలి కన్నీళ్లను చూసి నేను అనవసరంగా కరిగిపోయాను. వాడే నాకు నిజం చెప్తాడని చెప్తే నువ్వు విరాజ్ ఇద్దరు కలిసి వాడిని ఏం చేస్తారో అని భయపడ్డాను. కానీ ఇప్పుడు మీ ఇద్దరు అవసరం లేదు. వాడికి సరైన గుణపాఠం నేను చెప్తాను కదా. I'm sorry రా. నిజంగా నేను ఇంతకాలం ద్వేషించింది నిన్న అని అనిపిస్తుంది. నిజంగా నా లైఫ్లో నాకు ఇంత మంచి కుటుంబం ఉందని నేను అస్సలు అనుకోలేదు.
ఒకప్పుడు నిన్ను చూడగానే ప్రేమించినప్పుడు అసలు నేను అలా ఎలా విరాజ్ని అంత ప్రాణంగా ప్రేమించి మళ్ళీ నిన్ను ఎలా ప్రేమించగలిగాను అని అనుకున్నాను. రిత్విక్ నాతో సంవత్సర కాలం పాటు ఉన్నా తను నాపై చెప్పలేనంత ప్రేమని చూపించినా కూడా తనపై నేను కొంచెం కూడా ప్రేమని చూపించలేకపోయాను. ఒక ఫ్రెండ్గానే భావించేదానిని. అలాంటిది నువ్వు పరిచయమైన రెండు మూడు రోజులకే నిన్ను ఎలా ప్రేమించగలిగానో నాకు అర్థం కాలేదు. కానీ ఈరోజు అర్థమవుతుంది. నువ్వు నా బావవి, నా సొంత బావవి, మా అమ్మకి మేనల్లుడివి. చివరికి మా అమ్మ కోరికని తీర్చావు కదా విక్కీ. మా అమ్మ ఎప్పుడు కూడా నన్ను తన మేనల్లుడికిచ్చి పెళ్లి చేయాలని, అంతా బాగుండి ఉంటే తను వాళ్ళ అన్నయ్య దగ్గరుంటే తప్పకుండా తన మేనల్లుడికిచ్చి పెళ్లి చేసేదానిని అని చెప్తూ ఉండేది. అలా చెప్పినప్పుడు నేను ఎంత సీరియస్ అయ్యేదానినో నీకు తెలుసా? చివరికి నేను పెళ్లి చేసుకుంది తన మేనల్లుడిని అని తెలిస్తే అమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో. అంటే నువ్వు నాకు బావ అవుతావన్నమాట. నీది నాది బ్లడ్ రిలేషన్. ఇంత మంచి బావ నాకుంటే నేను నీ నుండి అలా ఎలా దూరంగా వెళ్ళిపోతానని అనుకున్నావు విక్కీ. ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నువ్వు నిజాన్ని ఎప్పుడో చెబితే అసలు మన మధ్య ఈ ఎడబాటు ఉండేది కాదు కదా. నేను ఎప్పుడో నిన్ను యాక్సెప్ట్ చేసేదాన్ని. పిచ్చివాళ్లాగా నువ్వు నాకు ఇన్ని రోజులు చెప్పకుండా నీలో నువ్వే మదన పడుతూ వచ్చావు. ఇంక ఈ రోజు నుండి నువ్వు బాధపడడానికి వీల్లేదు. ఎందుకంటే నిన్ను ప్రాణంగా ప్రేమించే ఈ మరదలు ఎప్పుడూ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. ఇప్పటి వరకు నా కోపాన్ని మాత్రమే చూసావు. ఇప్పటి నుండి మళ్ళీ నా ప్రేమని చూస్తావు విక్కీ. కానీ నిజాన్ని నీకు చెప్పాలని అనుకోవడం లేదు. ఎందుకంటే నీకు నాపై ఉన్న నమ్మకం ఇంతేనా వైషు అని నువ్వు ఒక్క మాట అంటే నేను అస్సలు భరించలేనురా. నువ్వలా మాట్లాడితే నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. అందుకే నేను నీ విషయంలో అపార్థం చేసుకున్నానని నీకు చెప్పాలని అనుకోవడం లేదు. ఎలాగో నువ్వు నన్ను వదిలేసి అస్సలు ఉండలేవని నాకు తెలుసు. అందుకే కదా నిన్నటి నుండి నేను నిన్ను ఎన్ని తిట్టినా కొట్టినా నీ ముఖం కూడా నాకు చూడాలని అనిపించడం లేదని అంటున్నా కూడా నువ్వు నాపై కొంచెం కూడా సీరియస్ అవ్వలేదు. ఈరోజు అత్తయ్య మావయ్య విషయంలో చేసిన దాని గురించి మాత్రమే నువ్వు నాపై కోపాన్ని తెచ్చుకున్నావు. కానీ నేను నిన్ను ఎన్ని మాటలన్నా కూడా నువ్వు నాపై కొంచెం కూడా సీరియస్ అవ్వలేదు. ఇది చాలు విక్కీ. నా లైఫ్లో నన్ను ఇంతలా ప్రాణంగా ప్రేమించే నువ్వు మాత్రమే నాతో ఉంటే చాలు, ఇంకా ఎవరూ అవసరం లేదు. అయితే నువ్వు నాకు సొంత బావవే అన్నమాట అని వైష్ణవి తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఇప్పటి నుండి నీతో ఈ మరదలాడే గేమ్ని చూడబోతున్నావు. నీకు దూరంగా ఉంటూనే అలాగే నీకు దగ్గరికి వస్తూనే నీతో ఈ మరదలు ఒక ఆట ఆడుతుంది. ఇంకా నువ్వు నా విషయంలో బాధపడడానికి అస్సలు వీల్లేదు. నేను నీ విషయంలో చేసే పనులకి తప్పకుండా నువ్వు బాగా ఎంజాయ్ చేస్తావని అనుకుంటున్నాను. ఇంకా నీకు నాకు ఎప్పటికీ కూడా ఎడబాటు రాదు విక్కీ. నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను. ఇంకెప్పుడు కూడా నీ విషయంలో నేను ఎటువంటి అపార్థం చేసుకోను. ఇంకా మన జీవితంలో చెడు కాలం వెళ్ళిపోయిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ రోజు నుండి ఈ మరదల అల్లరిని చూడబోతున్నావు అని అనుకుంటూ నిన్నటి నుండి జరిగింది ప్రతిదీ గుర్తుకొస్తూ ఉంటే వైష్ణవి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. I'm sorry అత్తయ్య మావయ్య, చివరికి మీరు నా కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనుకాడలేదు అత్తయ్య. నేనే పిచ్చిదానిలాగా ఆ టైంలో మీపై కోపాన్ని చూపించాను. మీరు ఎంతలా మారారో నాకు ఈరోజే అర్థమైంది. ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను. తప్పకుండా నేను ఒకప్పుడు మా అమ్మతో ఎలా ఉండేదాన్నో ఈ రోజు నుండి మీతో కూడా అలాగే ఉంటాను. మీరు మా అమ్మకి చేసిన అన్యాయానికి ఎప్పటి నుండో శిక్ష అనుభవిస్తూ వచ్చారు. ఇంకా మీరు అనుభవించిన శిక్ష చాలు. మీకు ఒక కోడల్లాగా కాకుండా తప్పకుండా కూతురులాగా ఉండడానికి ప్రయత్నిస్తాను. మావయ్య మిమ్మల్ని కోడలు ఎప్పుడో క్షమించేసింది. నేను అక్కడికి వచ్చిన తర్వాత మీ మేనకోడలి అల్లరిని చూద్దురు కానీ అని తనకి ఆఫ్టర్నూన్ చంద్రమోహన్ గారు రాజేశ్వరి గారు మాట్లాడిన మాటలు గుర్తుకొస్తుంటే నన్ను క్షమించు విక్కీ అని అక్కడే అలాగే నేలపై పడుకుని ఏడుస్తూ ఉంటుంది వైష్ణవి. అలా ఎంతసేపు ఏడ్చిందో తనకే తెలీదు. అలా ఏడుస్తూనే అలాగే నేలపై పడుకుని పోతుంది. ఇంకా విక్రమ్ విరాజ్ చాలాసేపు టెర్రస్ పైనే ఉంటారు. విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ ఇంకా కిందికి వెళ్దామా విక్రమ్ అని అంటుంటే మళ్ళీ నేను వైషు దగ్గరికి వస్తే వంశీకి నచ్చదేమో విరాజ్ అని బాధగా అంటుంటే అలాంటిది ఏమీ లేదు. ఎలాగో ఎర్లీ మార్నింగ్ వంశీ అమెరికాకి వెళ్తున్నాడు కదా, ఆ టైంలో నువ్వు ఉండడం మంచిది. నువ్వేమీ ఆలోచించకుండా వైష్ణవి దగ్గరికి వెళ్ళు. తను ఆల్రెడీ ఎప్పుడో పడుకుంది. నువ్వెక్కువ ఆలోచించకు, సరేనా? నేను మార్నింగ్ వచ్చి నిన్ను లేపుతాను. పద, ఇప్పటికే మిడ్ నైట్ అయిపోయింది అని అనగానే ఇంకా విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా ఫ్లాట్లోకి వస్తారు. విరాజ్ విక్రమ్ ఫ్లాట్ లోపలికి వచ్చేసరికి వసు అలాగే సోఫాలో కూర్చుని మెయిన్ డోర్ వైపుకి చూస్తూ ఉంటుంది. వసుని చూడగానే విరాజ్ కొంచెం షాక్ అవుతాడు. ఇంక ఇద్దరు కూడా వసు దగ్గరికి రాగానే విరాజ్ వసు వైపు చూస్తూ నువ్వు పడుకోలేదా అని అంటుంటే ఎక్కడికి వెళ్ళారు విచు, నేను ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా అని నిద్ర కళ్ళతో అంటుంటే విరాజ్ విక్రమ్ వైపు చూసి నువ్వు వెళ్ళు విక్రమ్ అని అంటాడు. సరే అని చెప్పి ఇంకా విక్రమ్ వైష్ణవి రూమ్ వైపుకి వెళతాడు. మరి విక్రమ్ వైష్ణవిని చూడగానే ఎలా రియాక్ట్ అవుతాడు? స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వైష్ణవి విక్రమ్ని ఎలా ఆడుకుంటుందో నెక్స్ట్ ఎపిసోడ్స్ నుండి చూద్దాము.